Game changer సినిమాకి పాపము దెబ్బ మీద దెబ్బ తగులుతానే ఉందనే చెప్పుకోవచ్చు. మొత్తానికి గేమ్ చేంజర్ పాపము కలెక్షన్స్ కానీ డీలా పడిపోయినాయి. దిల్ రాజు గారు దివాలు తీశారని అందరికి తెలిసిన విషయమే. ఎందుకంటే ఈ సినిమాకి ముందే గేమ్ చేంజరు, రామ్ చరణ్ ఒక గేమ్ చేంజరు, పవన్ కళ్యాణ్ గారు ఒక గేమ్ చేంజరు. ఈ గేమ్ చేంజర్ సినిమా ఎలక్షన్స్‌కి ముందుగాను వచ్చుంటే ఆ 11 సీట్లు గాని వచ్చుండేవి కాదని గేమ్ చేంజర్‌ని విపరీతంగా పాపులర్ చేశారు. ఏంది గేమ్ చేంజర్ ఆ స్థాయిలో ఉంటదన్నట్టుగా అనుకున్నాం. కానీ మొత్తానికి గేమ్ చేంజర్ రిలీజ్ అయిన తర్వాత గేమ్ చేంజర్‌ని సినిమా చూసిన తర్వాత గేమ్ చేంజర్ కాదు, ఓవర్ గేమ్ చేంజర్ అయింది సినిమా అనే విధంగా జనాలు చెప్పేశారు. మొత్తానికి కలెక్షన్స్ డీలా పడిపోయినాయి. ఇది నిన్నగానే ఈ గేమ్ చేంజర్ సినిమా థియేటర్‌లో రిలీజ్ అయిన రోజే హెచ్‌డి ప్రింట్ తోటి బయటకొచ్చేసింది. నిన్న ఏదో ఒక ఒక చూసా గాని ఒక వీడియో చూసాం. బస్సులో ఎళ్తుంటే ఆ బస్సులో గేమ్ చేంజర్ సినిమా ఏశారంట హెచ్‌డి క్వాలిటీ తోటి. అదొక దెబ్బ. పైపెచ్చు తెలంగాణలో బెనిఫిట్ షోలు గాని ఏసుకుండేడానికి లేదు అని కోర్టు ఉత్తర్వులు జారీ చేసిందంట. గేమ్ చేంజర్‌గా ఏ సినిమాకి బెనిఫిట్ షోలు ఏసుకోవడానికి లేదు. గతంలో ఏదైతే రేవంత్ రెడ్డి గారికి బెనిఫిట్ షోలు లేవు, టికెట్ ధరలు పెంచడానికి లేదని ప్రకటించారు. తర్వాత మళ్ళీ మాట మార్చుకొని, మనసు మార్చి మాట తప్పి గేమ్ చేంజర్‌కి బెనిఫిట్ షోలు, సినిమా టికెట్ ధరలు పెంచుకోవచ్చని పర్మిషన్ ఇచ్చారు. తర్వాత మళ్ళీ కోర్టు బెనిఫిట్ షోలు ఏసుకోవడానికి లేదని కోర్టు గాని ఇచ్చింది. మొత్తానికి గేమ్ చేంజర్‌కి అదొక దెబ్బ. మళ్ళీ పైపెచ్చుగా గేమ్ చేంజర్ సినిమా బాగలేదు అనని పబ్లిక్‌లో టాక్ వచ్చేసింది. స్టోరీ కానీ అంతగా ఏం లేదని, కలెక్షన్స్ కానీ తగ్గిపోయాయని అదొక డ్యామేజ్ అయింది. పైపెచ్చు ఇప్పుడు గేమ్ చేంజర్ మీద కానీ విపరీతం అంటే విపరీతమైన ట్రోల్స్ గాని నడుస్తున్నాయి. రాని కలెక్షన్ని విపరీతంగా కలెక్షన్స్ వన్ డే కలెక్షన్స్ వచ్చాయని విపరీతంగా ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. అది ఫేక్ పోస్టర్స్. ఇలా ఫేక్ కలెక్షన్స్ చూపించుకొని పబ్లిసిటీ పొందుతున్నారని విపరీతంగా విపరీతంగా అంటే రామ్ చరణ్ గారి మీద, గేమ్ చేంజర్ మీద విపరీతంగా ట్రోల్స్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ గేమ్ చేంజర్‌కి మరో పెద్ద దెబ్బ బాలకృష్ణ గారు కొట్టారనే చెప్పుకోవచ్చు. ఏదైతే డాకా మహారాజ్ గారు సినిమా వచ్చింది. ఆ సినిమా దెబ్బకి ఇప్పుడు మొత్తానికి గేమ్ చేంజర్ బోర్లా పడిపోయిందని చెప్పుకోవచ్చు. ఆ సినిమా ఇట్టు టాక్ అయితే నడుస్తుంది. డాకా మహారాజు బాలకృష్ణ గారిది. దీని దెబ్బకి గేమ్ చేంజరు చేతులు ఎత్తేసిందని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే గేమ్ చేంజర్ అనేది మరో గేమ్ చేంజర్‌గా మిగిలిపోయిందనే చెప్పొచ్చు.